ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు మాత్రమే ఈ పని చేయగలడు. చెరలో ఉన్న యోసేపును, ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేలీయులను, గోతిలో ఉన్న యిర్మీయాను, సంకెళ్లలో ఉన్న పేతురును దేవుడు విడిపించడాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు కూడా ఆయన ఆ పని చేయగలడు. ఒక్క మాటతో ఇత్తడి గెడలను తునాతునకలు చెయ్యగలడు. ఒక్క చూపుతో ఆయన ఇనుప సంకెళ్లను త్రుంచివేయగలడు. ఆయన ఆ పని చేస్తూనే ఉన్నాడు. వేలాది స్థలాల్లో కష్టాల పాలై పడి ఉన్న వారిని ఆయన వెలుగులోనికి, విశాలతలోనికి రప్పిస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ చెరలో బంధించబడి ఉన్నవారికి విడుదల ప్రకటిస్తూనే ఉన్నాడు. ఈ క్షణంలో కూడా చెర తలుపులు ఎగిరిపోతున్నాయి, సంకెళ్ళు ఊడి క్రింద పడుతున్నాయి. ప్రియ స్నేహితుడా, ఈ సమయంలో నువ్వు దుఃఖంతోనూ సందేహంతోనూ భయంతోనూ ఉన్నావా? అయితే ఆయన నిన్ను విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నీకు స్వేచ్ఛనివ్వడం యేసుక్రీస్తుకు ఎంతో ఆనందం. విడిపించబడడం నీకెంత ఆనందాన్ని కలిగిస్తుందో, నిన్ను విడిపించినప్పుడు ఆయనకు కూడా అంత ఆనందం కలుగుతుంది. నువ్వు ఇనుప బంధకాలను తెంపనక్కరలేదు. ఆయనే ఆ పని నీకోసం చేస్తాడు. కేవలం ఆయన మీద నమ్మకం ఉంచు. ఆయన నీ విమోచకర్తగా వస్తాడు. నువ్వు నమ్మకం ఉంచాల్సింది రాళ్ల గోడల మీద కాదు, ఇనుప రథాల మీద కాదు గాని నిన్ను వెంటనే విడిపించగల దేవుని మీదనే నమ్మకం ఉంచాలి. ఇప్పుడు గాని నువ్వు యేసు ప్రభువులోనూ ఆయన ఉచిత కృపలోనూ ఆయన సంపూర్ణ శక్తిలోనూ నమ్మకం ఉంచిన వాడవైతే సాతాను నిన్ను బంధించి ఉంచలేడు. పాపం నిన్ను అణచిపెట్టి ఉంచలేదు. నిరాశ కూడా నిన్ను ఏమీ చెయ్యలేదు. శత్రువును ఎదిరించు. ఇప్పుడు నీ ముందున్న దేవుని వాక్యాన్నే విమోచన గీతంగా పాడుకో. బంధింపబడిన వారిని యెహోవా విడుదల చేయును.